చి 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 బిగ్ బాస్ చరిత్రలోనే ఇంత అవమానకరమైన ఎపిసోడ్ అయితే లేదండి. అసలు హోస్ట్కి ఇంత అవమానం జరిగింది. ఓపెన్ the doors, నువ్వు బయటికి వెళ్ళిపో అన్న నోటితోనే బాబా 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 ఉండమ్మా, నువ్వు లేకపోతే మాకు లేదు, నువ్వు లేకపోతే మాకు బిగ్ బాస్ ఆగిపోతుంది అన్న వరకు తీసుకొచ్చారండి రాత్ర. ఏం చెప్పాలి, శనివారం నాటి ఎపిసోడ్లో సంజన ఇచ్చిన జలక్కి బిగ్ బాస్ టీంకే కాదు హోస్ట్ కూడా దిమ్మ తిరిగిపోయింది. ఏమంటారు, కాదంటారా? శనివారం నాడు ఎపిసోడ్ చూస్తే హోస్ట్ని చూసి జాలిపడాలా, బిగ్ బాస్ టీంని చూసి ఏం చేయాలా అని చెప్పి నాకైతే మైండ్ పోయిందండి. అసలు బిగ్ బాస్ హౌస్లో ఒక ఆడకూతురు పరువు పోతే పోయింది, కానీ నువ్వు లేకపోతే మా టీఆర్పీ టీమ్స్ టీఆర్పీ తగ్గిపోద్ది మా బిగ్ బాస్ షోకి అనేలాగా ప్రవర్తించారండి. చ చ చ చ చ చ చ. కానీ సంజన ఒక్క గట్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్, నిజంగా హ్యాట్స్ ఆఫ్. తీయండిరా డోర్లు, పోతా నేను, మీ దగ్గర ఉండేదేంట్రా, నేను ఎవరికి రా సారీ చెప్పేది, నేను పోతా, తీ డోర్లు తీ అని చెప్పిందండి సంజన. అయినా కానీ ప్లీజ్ అమ్మా, ప్లీజ్ వెళ్ళకమ్మా, నువ్వు నువ్వు వెళ్ళొద్దమ్మా అని చెప్పి కాళ్ళు పట్టుకునే స్థితికి బిగ్ బాస్ దిగిపోయిందంటే, అందుకే దేది తెగేదాకా లాక్కూడదు. లాగ తీసి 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 సంజనాన్ని పొడిచి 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 ఏ పొండ్రా నేను ఉన్నా మీ హౌస్లో, మీకేంట్రా ఉండేది, తీ నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేను కాపాడుకుంటాను, నేను అన్నా మాటలన్నా నేను పోతా, తీ ఓపెన్ చేయి అనేటప్పటికి అందరు ఫ్యూజులు ఎగిరిపోయినాయి దెబ్బకి. నిజానికి సంజన రీతు గురించి మాట్లాడిన మాటలు తప్పు, అది ఎవరూ క్షమించలేరు, అసలు అలా మాట్లాడుకోకూడదు. దానికి సంజన హండ్రెడ్ పర్సెంట్ సారీ చెప్పాలి. కానీ వీళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ సారీ కాస్త ఇంకోలాగా పోయింది. అది నేను చెప్పేది. ఆమె ఒక అమ్మాయి యొక్క క్యారెక్టర్ అసాసినేట్ చేసినప్పుడు మీరు షో ఇంత పెద్ద షో నడిపినప్పుడు మీ టీము nagarjuna గారిని ఏవే క్వశ్చన్లు అడగాలి, ఎలాగా ఆ పాయింట్ని అలా కిల్ చేసి బయట మీడియాకి చూపించాలి అని పోయి చివరికి ఆడకూతురు పరువు మీరే తీశారు బిగ్ బాస్ టీం. ఇలా చెయ్యొద్దండి అబ్బా. బిగ్ బాస్ అంటే ఏంటి? కంటెస్టెంట్ కంట్రోల్లో ఉంచేలా ఉండాలి. అంటే కంటెస్టెంట్స్ వచ్చి నిన్ను కంట్రోల్ చేసేదేంటి? ఇంకా బిగ్ బాస్ నిన్నటి వరకు బాగా జరిగింది, ఫ్యామిలీస్ కానీ కొట్టుకోవడం కానీ అన్నీ బాగున్నాయి. కానీ ఇక్కడ ల్యాగ్ చేశారు చూడు మీరు. ఆమెతో సింపుల్గా సారీ చెప్పించేసి ఉంటే సరిపోయేది. కానీ మీరేం చేశారు? ఎవరైతే ఈమె ఈమె కోసం సాక్రిఫైస్ చేశారో వాళ్ళు వీళ్ళని క్షమించాలంట. ఏంటి, ఆమె ఆల్రెడీ ముందే కాలి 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 ఉంది, మళ్ళీ వీళ్ళతో మీరు అంటే ఆమె ఒప్పుకోలేదు. ఇంకా నా వల్ల కాదు, నా హెల్త్ పాడైపోతుంది, నేను వెళ్ళిపోతాను అంతే.
ఇప్పుడు చెప్పండి, చివరికి ఎక్కడి వరకు తీసుకొచ్చారంటే, అమ్మ నువ్వు ఒక తప్పుతో లోనకి వచ్చావు, మళ్ళీ ఇంకో తప్పు వేసి బయటకు వెళ్తావా అన్నంత వరకు అయినా కానీ ఓకే నాకేం పర్వాలేదు అని చెప్పి అక్కడి వరకు ఒక ఒక అమ్మ ఒక లేడీని అంతవరకు మీరు క్రిటిసైజ్ చేసేలాగా బాగా గుచ్చి గుచ్చి గుచ్చిచ్చి ఆమె ఇంకా బస్ట్ అయ్యేలాగా చేశారు. దీని అంతటికీ తప్పు బిగ్ బాస్ టీమ్ది, బిగ్ బాస్ది. బిగ్ బాస్ టీం ఏమనుకుందంటే, ఈమెని గట్టిగా ప్రశ్నిస్తే వెళ్ళి రితు కాళ్ళు కానీ, డిమాండ్ కాళ్ళు కానీ, లేకపోతే బిగ్ బాస్ కాళ్ళు కానీ, లేకపోతే ఆడియన్స్ కాళ్ళు కానీ పట్టుకుంటారని బిగ్ బిగ్ బాస్ అనుకుంది. కానీ ఈమె ఉల్టా ఏం చేసింది, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవడం అంటే నేను అసలు ఉండే ఉన్నా అని చెప్పింది. కానీ సంజన చేసిన తప్పే కానీ ఆ టీం ఏదైతే కరెక్ట్గా మేనేజ్ చేసి కరెక్ట్గా ఎపిసోడ్ని నిన్న అస్సలు ఎపిసోడ్ ఏమి అంతా సంజనాయే డామినేట్ చేసింది. అసలు బిగ్ బాస్ అంటే సంజన. ఇంక ఉండే కొద్ది ఏమవుతుందంటే కంటెస్టెంట్ బాస్ వస్తుంది అనమాట, బిగ్ బాస్ రాదు. వాళ్ళు వచ్చి బిగ్ బాస్ని కంట్రోల్ చేస్తారు. ఈ విధంగా అయిపోయింది. అసలు బిగ్ బాస్ అంటే ఏంటి, దా టీంకున్న వాల్యూ ఏంటి, అందరినీ కంట్రోల్ చేసేలాగా బిగ్ బాస్ ఉండాలి, ఆ టీము ఆ విధంగా డిజైన్ చేయాలి. కానీ నిన్న మాత్రం పేలిపోయింది, అలాగైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఇంకా వాళ్ళు వాళ్ళు ఏమీ చేసుకోలేని పరిస్థితి అయిపోయింది నిన్న అయితే. కాదంటారా? నా నా మాటలు ఏదైతే వాటితో మీరు ఏకీవిస్తే ఖచ్చితంగా ఈ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేసేలాగా నేను ట్రై చేస్తాను.